ఓం శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. భక్తులందరికీ హృదయపూర్వక ఆత్మీయ ఆహ్వానము. రేపు అనగా ఇరవై ఏడవ తేదీ ఏప్రిల్ నెల రెండు వేల ఇరవై ఐదు ఆదివారం అమావాస్య సందర్భంగా కర్నూలు ఓల్డ్ సిటీ జమ్మిచెట్టు ప్రక్కన వెలిసిన శ్రీ లలితాపీఠంలో శ్రీ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి వారికి, అలాగే శ్రీ వారాహి అమ్మవారికి పంచామృతములతో అభిషేకము, విశేష అర్చనలు, రాత్రి ఏడు గంటలకు లోక కళ్యాణార్థం బ్రహ్మశ్రీ మామిళ్లపల్లి రాజేష్ శర్మ గారి ఆధ్వర్యంలో శ్రీ వారాహి అమ్మవారి హోమము, పూర్ణాహుతి, మంగళహారతి, మహా అన్నప్రసాద కార్యక్రమాలు జరుగుతాయి. కావున హిందూ బంధువులందరూ కుటుంబాలతో కలిసి పాల్గొని శ్రీ శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి, శ్రీ వారాహి అమ్మవార్ల కృపా కరుణా కటాక్షాలు పొందాలని హృదయపూర్వకంగా అందరినీ ఆహ్వానిస్తున్నాము. అందరూ ఆహ్వానితులే. అలాగే కాశ్మీర్లో పహల్గాంలో జరిగిన హిందువులపై జరిగిన దాడి సందర్భంగా అటువంటి దుశ్చర్యలు భవిష్యత్ కాలంలో జరగకూడదని, మన భారతదేశం హిందూ రాజ్యంగా పరిడవిల్లాలని లోక కళ్యాణార్థం శ్రీ వారాహి అమ్మవారి హోమం నిర్వహించబడుతుంది. కావున భక్తులందరూ పాల్గొని శ్రీ వారాహి అమ్మవారి, ఆంజనేయ స్వామి కృపాకరుణా కటాక్షాలు పొందాలని అందరినీ హృదయపూర్వకంగా ఆహ్వానిస్తున్నాము. ఆహ్వానిస్తున్న వారు శ్రీ లలితాపీఠం పీఠాధిపతులు శ్రీ గురు సుబ్రహ్మణ్య స్వాముల వారు. జై శ్రీరామ్.